దీనికి అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు కూడా క్లియర్గా క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఈ నలభై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటల భూమి ఇది రైతులదే, ఈ అటవీ శాఖకు సంబంధించింది కాదని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా వీళ్ళకు ఒక అవగాహన లేకుండా నిజానికి కూడా ఒక మండల పార్టీ అధ్యక్షుడు, మామూలు నాయకులు రెవెన్యూ అధికారుల దగ్గర పోతేనే మనకు డాటా ఇవ్వడం జరిగింది. అటువంటిది మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాజా, ఒకవేళ ఈ ఈ ఈ వ్యవహారం మొత్తం మీద అవగాహన కల్పించుకున్న తర్వాత మాట్లాడదాం అనుకుంటే కనుక ఇంత డాటా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది అధికారులు. అప్పుడు ఈ డాటా తీసుకుంటే వాళ్ళకు నిజ నిజాలు తెలిసేది. కానీ ఇక్కడ వాళ్లకు విషయ పరిజ్ఞానమో రైతుల అన్యాయమో ఇదేదో కాదు, ఈ యొక్క సాకు చూపెట్టి కడియం శ్రీహరి గారు ఇంత ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి దీన్ని ఒక సాకుగా చూపెట్టి సార్ మీద ఒక బదనాం వేయాలి. గతంలో ఏ నేను ఎమ్మెల్యేగా ఉండి పట్టించుకోలేదు కాబట్టి ఆ పని కనుక స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఈ పని చేసి పెడితే ఆయన క్రెడిట్ దక్కుతుంది, నువ్వు నా పనితనాన్ని ప్రజలు అపార్థం చేసుకుంటారు, నాకు రాజకీయంగా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి దీన్ని కుంటుపడేయడం వల్ల నాకు కొంత మైలేజ్ వస్తుంది, లేదంటే కడియం శ్రీహరి గారికి పేరు వస్తుంది ఒక దురుద్దేశంతో ఒక ఆధారం లేకుండా చాలా చీప్గా, ఇది ఎకరాల సమస్య అయితే ఆయన ఒక రెండు వేల ఎకరాలు కడియం శ్రీహరి అనుచరులు బంధువర్గం ఆక్రమించుకున్నారని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అనేది ఎంత నిర్లజ్జగా మాట్లాడతారంటే చిన్న ఆధారం లేదు, నవ్వుకుంటారు అనే విషయం కూడా ఆయనకు తెలుస్తలేదు. ఇక్కడ మూడు వేల ఏడు వందల యాభై ఎకరాలు గట్ నంబర్ లోపల ఉన్న అటవీ భూములు వివాదాస్పదం వేటి మీద జరుగుతుందంటే యాభై తొమ్మిది ప్లస్ నలభై మూడు చిల్లర, ఈ ఇంత మాత్రం వివాదాస్పదం. మరి ఈ రెండు వేల ఎకరాలు కడియం శ్రీహరి గారు ఎలా ఆక్రమించుకోగలుగుతారు? ఇప్పుడు అటవీ శాఖ భూములను ఆక్రమించుకునే పరిస్థితి ఉండదు అనేది అది అందరికీ తెలిసిన విషయమే. దాని జోలి ఎవరు వాళ్ళే మనం ఆక్రమించుకుంటా అంటే మనం పోయి వాళ్ళు ఎట్లా ఆక్రమించుకుంటాం? ఇదేమన్నా అర్థవంతమైన విషయమేనా? అంటే ఏమున్నది, బురద జల్లాలే, ఓ రాయాలే, రాయేస్తే వాళ్ళే. ఇప్పుడు కొంతమంది నిజాయితీగా ఉండేటోళ్ళకు ఏ చిన్న ఆరోపణ వచ్చినా కూడా వాళ్ళు జీర్ణించుకోలేరు. కాబట్టి కడియం శ్రీహరి గారు గత ముప్పై సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంగా ఆయన ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఎటువంటి మచ్చ లేకుండా, ఎటువంటి అవినీతి చేయకుండా ప్రజల సంక్షేమం కోసం, ముఖ్యంగా రైతుల పక్షపాతిగా పనిచేసే కడియం శ్రీహరిపై ఇలాంటి అర్ధరహితంగా ఆరోపణలు చేయడం అనేది ఆయన అమాయకత్వానికి, విషయ పరిజ్ఞానం లేని దానికి నిదర్శనం.
ఏదన్నా ఏమన్నా ఉంటే నువ్వు ఈ రెండు వేల రెండు వేల ఎకరాల ఆరోపణ చేసినప్పుడే నీది తేట తెల్లమైపోయింది. ఆడెవరు నేను పట్టించుకుంటూ లేరు. కాకపోతే ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఆయన అసమర్థతను తెలియజేస్తూ వాస్తవ పరిస్థితులు పత్రికా విలేకరుల ద్వారా ప్రజల వద్దకు చేరాలన్న ఉద్దేశంతో మొన్న సారు కూడా డీసీసీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా కలెక్టర్ గారు రిలీజ్ ఆర్డర్తో పాటు ప్రతి ఒక్క విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రెండు పార్శాలు ఉండడం అనేది నోటిఫికేషను పడ్డ భూములు, నోటిఫికేషన్లో లేని భూములు రెండు విడతలు ఉండడం వల్ల కొంతమంది నాయకులకు దీనిలో చిన్నగా అవగాహన లోపం కూడా ఉండడం వల్ల కూడా ఏమన్నా జరుగుతూ జరుగుతుంది కావచ్చు. ఏదేమన్నా కూడా ఎకరాల విషయం తప్ప వేల ఎకరాల విషయం కాదు. తద్వారా మళ్ళీ ఇంకోటి రెండు వేల ఎకరాలు అని చెప్పేసి ఆరోపించిన రెండు రోజులకే యాభై ఎకరాలకు వచ్చిండ్రు. అంటే రెండు వేల ఎకరాలు అన్నప్పుడు వాళ్ళు ఏ మాత్రం డాటా లేకుండా అవగాహన లేకుండా నోరున్నగా అని చెప్పేసి ఒకటి వదిలిండ్రు. మరి రెండు వేలకు రెండు వేల ఎకరాలు కబ్జా చేసిన స్టాండ్ మీద ఉండి వాళ్ళు ఆధారాలు చూపెట్టాలి, సాక్షులను చూపెట్టినప్పుడు ఎవరైనా నమ్ముతారు. రెండు వేల నుంచి రెండు రోజులకే యాభైకి ఎందుకు పడిపోయినావు అంటే రెండు వేలు అనగానే ప్రజలందరూ అసహించుకుంటారు, నవ్వుకుంటారు అని చెప్పేసి అరే దీనిలో ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు డాటా కలెక్ట్ చేసినప్పుడు ఆహా ఇదంతా అరవై డెబ్బై ఎకరాల ముచ్చట అని చెప్పేసి యాభైకి పడిపోయింది. అన్ ఇక్కడనే క్లారిటీ కనబడుతుంది. వీళ్ళకి అవగాహన లేకుండా గుడ్డిగా మాట్లాడినడానికి ఇది ఒకటి ప్రత్యక్ష నిదర్శనం. మళ్ళీ ఈ యాభై ఎకరాలు ఎందుకు ఎంచుకున్నారంటే రెండు వేలు అని మనం బాగా హైలైట్గా మనము ఆరోపణలు చేసిన వెంటనే దీని నుంచి సైడ్ అయిపోతే భవిష్యత్తులో కూడా మనం ఏం మాట్లాడినా కూడా ఎవరు నమ్మడని చెప్పేసి యాభై ఎకరాలకు వచ్చి ఆ బినామీల ద్వారా కడియం శ్రీహరి బంధువర్గం, కడియం శ్రీహరి బినామీల ద్వారా ఈ రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తానని అదొకటి అల్లిండ్రు కథ కథ అల్లిండ్రు. అయితే మనమేం నేనేం చెప్తానంటే ఈ పట్టాదారులు వెనుక నుంచి వారసత్వంగా వచ్చిన పట్టాల రైతులు ఈ మధ్యకాలంలో ఎవరికి అమ్ముకున్నట్టు లింకు డాక్యుమెంట్స్ లేవు. ఏదేమైనా ఒక ఇద్దరు ముగ్గురు నోటిఫికేషన్లో ఉన్న బాపతోళ్ళు కొంతమంది ఆ మధ్య డాక్టర్ రాజయ్య మాజీ ఎమ్మెల్యే అసమర్థత వల్ల ధర్మసాగర్ మండలానికి రావాల్సిన టెక్స్టైల్ పార్కు ఆయన లోపం వల్ల, ఆయన అసమర్థత వల్ల, ఆయన కమిషన్లకు తట్టుకోలేక ఇక్కడ నుంచి అది పోయింది. అది ఇక్కడ మనకు అనౌన్స్ అయినప్పుడు ఇదే నోటిఫికేషన్లో ఉన్న పట్టా భూమిని కూడా జౌళి శాఖ వాళ్ళు కాంపెన్సేషన్ కట్టించి కొంత భూమిని నోటిఫికేషన్లో ఉన్నదాన్ని వాళ్ళు భూసేకరణ చేసిండ్రు, అమౌంట్ కట్టించి. నోటిఫికేషన్ లేని దాంట్లో కూడా కొంత తీసుకొని ఇరవై ఎకరాలు జౌళి శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా దీనిలోకి వెళ్ళి తీసుకున్నారు. ఒక ఒక మాట వాస్తవం తెలుసుకోవాలి, జౌళి శాఖ అంటే అదొక కూడా ప్రభుత్వ రంగ సంస్థ. రైతులకు డబ్బులు కట్టించిండ్రు నష్టపూర్వకంగా అన్నప్పుడే వీళ్ళ దగ్గర బరాబర్ ఆధారాలు ఉన్నాయి కాబట్టి, పట్టాలు ఉన్నాయి కాబట్టి వాడు నష్టపరిహారం చెల్లిస్తాడు.
ఒకవేళ వీళ్ళే కనుక వీళ్ళు ఆక్రమించుకున్న భూములైతే సరే, మామూలోడు కొన్నోడు అంటే తెలియక అడవి భూమి లేకపోతే పట్టభూమి తెలియక కొంటాడు అంటే దానికి ఒక లెక్క. కానీ ప్రభుత్వ భూములు అన్నప్పుడే సేత్వార్లో ఉండడం అనేది జరుగుతుంది. సేత్వార్లో ఉన్నదాని ప్రకారమే ఈ పట్టా భూములు ఒకరి నుంచి ఒకరికి కొన్నా కొద్దీ సంక్రమణ జరుగుతుంది. అంటే దీనికి ఒక వీళ్ళకు ఒక బలమైన ఆధారం ఏంటంటే జౌలి శాఖ వాళ్ళు కొనడం కూడా వీళ్ళకు ఒక బలమైన ఆధారము. ఏ గవర్నమెంట్ సంస్థ అయినా కూడా అంత ఆషామాషి కొనదు. కాబట్టి ఈ నలభై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు కానీ ఆ యాభై తొమ్మిది ఎకరాలు కానీ ఖచ్చితంగా రైతులకు సంబంధించిన భూములే. ఇది ఈ మొత్తం టోటల్ విస్తీర్ణము, టోటల్ విస్తీర్ణానికి అటవీ శాఖకు సంబంధం లేని విషయము. వాళ్ళు చేసిన పొరపాటు, దాని తర్వాత రైతులకు తెలియకుండా నోటిఫికేషన్ తీసుకొని వచ్చి బలవంతంగా ఆక్రమించుకున్నది వాస్తవం. ఇది తేటతెల్లమైంది. కాబట్టి శ్రీహరి గారు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మొదటి దశగా ఈ నలభై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటల రైతులకు ఖచ్చితంగా న్యాయం చేసేదాకా ఆయన వదిలిపెట్టాడు. ఇది చివరి దాకా వచ్చింది. ఈ వారం పది రోజుల్లో కూడా సీసీఎఫ్ వాళ్ళు వచ్చి అఫీషియల్ సర్వే నిర్వహించి ఈ మొదటి విడతగా ఈ వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా భూములు అప్పచెప్తారు. రెండో విడతగా న్యాయ పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎవడో చేసిన తప్పుకు వీళ్ళెందుకు బలి కావాలి? వీళ్ళు బలి కావద్దు కదా. వీళ్ళై వీళ్ళై పట్టా భూములే, వాళ్ళే పట్టా భూములే. నువ్వు చేసిన పొరపాటుకు వీళ్ళు బలి కారు. కాబట్టి రెండో విడతగా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కూడా చొరవ చూపెట్టి దీనిలో ఏం జరిగిందని దాన్ని తెలుసుకొని కూడా మిగతా యాభై తొమ్మిది ఎకరాలకు కూడా ఆ యాభై తొమ్మిది ఎకరాల భూములు ఆ దేవునూరు సంబంధించిన సర్వే నంబర్లు నాలుగు వందల మూడు, నాలుగు వందల నాలుగు వా ఆ సర్వే నంబర్లో ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా, ఎందుకంటే వీళ్ళకి ఇప్పేయడం ఎంతో ముఖ్యమో, ఎంత న్యాయమో వాళ్ళకు కూడా అదే రకంగా ఇప్పేయడం న్యాయం. కాబట్టి ఖచ్చితంగా ఏ సమస్యకైనా ముందుకు వచ్చి రూపాయి తీసుకోకుండా న్యాయంగా పనిచేసడంలో కడియం శ్రీహరి ఎప్పుడు ముందుంటారు. ఇటువంటి మనం అనొద్దు కానీ మన స్థాయి సరిపోదు. కానీ ఈ రాజకీయ ఎత్తుగడల కోసము, రాజకీయం కోసం చేసే ఆరోపణలు సారు పట్టించుకోడు. ఏదేమైనా కూడా ఆయన చేసే పని నిజాయితీగా ఉన్నప్పుడు ఎటువంటి వాళ్ళు ఎంతమంది మురిగినా ఆయన పట్టించుకోడు. ఆయన గత చరిత్ర కనుక మనం చూస్తే ముప్పై సంవత్సరాలు ఆయన ఏకధాటిగా రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో ఒక ముఖ్య నాయకు నాయకునిగా వెలుగొందుతాడంటే ఆయన క్యారెక్టర్, ఆయన నిజాయితీ, పేద పేద ప్రజలకు పనిచేయాలని ఒక అంకిత భావమే ఆయన నడిపిస్తాను తప్ప మరొకటి కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా రైతుల పక్షాన మేము నిలబడతాం. మా సారు కూడా రైతుల సంక్షేమం కోసం పనిచేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోయి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగా ఈ ముప్పారించాలనే ఉద్దేశంతో మనము ముప్పారం గ్రామాన్ని వదిలి, మండల కేంద్రాన్ని వదిలి ఇక్కడ రైతుల భూముల దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం అనేది దీనికి కారణం. ఎందుకంటే మనము ఎక్కడో ఉండి మాట్లాడిన దానికంటే ఆ సైట్ మీదకి పోయి మాట్లాడినప్పుడు అందరికీ ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో స్థానిక నాయకత్వం కూడా మాకు సహకరించింది. కాబట్టి కొంత ఇబ్బంది అయినా కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా విలేకరులందరూ కూడా కొంత దీన్ని లోతుగా అధ్యయనం చేసి రైతుల పక్షపాతిగా, ఎందుకంటే వీళ్ళ దగ్గర వంద శాతం న్యాయం ఉన్నది కాబట్టి అందరం కలిసి వీళ్ళ భూములు అటవీ శాఖ అధికారుల చెర నుంచి విడిపించి వీళ్ళకు ఇవ్వడం వల్ల మనం వీళ్ళకు నూతన జీవితాన్ని ఇచ్చిన వాళ్ళ అవుతాం. కాబట్టి మనందరము నాయకత్వం అని కాకుండా సామాన్యులైన మనందరం కూడా రైతుల వెంట నిలబడి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ ఇంతటితో.